Hi friends, good morning. అందరూ ఎలాగ ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? చాలాసార్లు నాకు వచ్చినటువంటి కామెంట్స్లో కానీ నాకు ఫోన్ చేసినప్పుడు నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, CONVERSION కోసం చాలామంది డిస్కస్ చేయడం జరిగింది. CONVERSION కోసం నన్ను పర్సనల్గా అడగడం జరిగింది. అదేవిధంగా కామెంట్లో కూడా చేశారు, కామెంట్స్లో కూడా చేశారు. అన్న, ఇప్పుడు మేము ఏపీఎస్పీగా భర్తీ అయ్యాం కదా, ఏపీఎస్పీగా భర్తీ అయినప్పుడు APSP నుంచి ఏఆర్కి CONVERSION అవ్వాలనుకుంటున్నాం, ఏఆర్కే CONVERSION అవ్వాలనుకుంటున్నాం. అసలు ప్రాసెస్ ఏంటి, దేనిని బట్టి ఎలా తీస్తారు అనేది కొంచెం క్లియర్గా అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అడగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీరు కాక నాకు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే మన ఛానల్ని అనేక మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. A P S P Andhra Pradesh special police, Andhra Pradesh special police నుంచి CONVERSION AR కానిస్టేబుల్కి CONVERSION అవ్వడం. అసలు ఎందుకు CONVERSION అవ్వాలి అని అనుకుంటారు అంటే ఇక్కడ ఫ్యామిలీ కన్వీనియంట్ కోసం. ఎందుకు ఫ్యామిలీ కన్వీనియంట్ అంటే ఫ్యామిలీకి దూరంగా ఉండాలి కాబట్టి. ఒకవేళ ఇక్కడ ప్రమోషన్ వేసుకున్నట్లయితే లైఫ్ లాంగ్ ఫ్యామిలీకి దూరంగా ఉండవలసి ఉంటుంది కాబట్టి లైఫ్ లాంగ్ ఫ్యామిలీకి దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అని ఆలోచన చేస్తున్నప్పుడు CONVERSION అనేది ఒక ఆప్షన్ ఉందన్నమాట. CONVERSION, ఈ CONVERSION APSP నుంచి AR అంటే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ police నుంచి ఆర్మ్డ్ రిజర్వ్ ఫోర్స్ అంటే డిస్టిక్లో ఉంటుంది అది. ఇది APSP అనేది state wide police, state wide police కాబట్టి స్టేట్లో ఎక్కడికైనా వెళ్ళి డ్యూటీలు చేయవలసి ఉంటుంది. కానీ AR అనేది ఆ డిస్టిక్లో మాత్రమే పనిచేయడం జరుగుతుంది. అదొకటి రీజన్ అన్నమాట. ఇక్కడ APSP నుంచి ఏఆర్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా టెన్ ఇయర్స్ సర్వీస్ అనేది కంప్లీట్ అవ్వాలన్నమాట. జస్ట్ ఎలిజిబిలిటీ మాత్రమే ఇది. చాలామంది టెన్ ఇయర్స్ అయిపోతే పంపించేస్తారా అని అని అడుగుతారు. మళ్ళీ టెన్ ఇయర్స్ అయిపోతే పంపించేస్తారని కాదు, కానీ టెన్ ఇయర్స్ అనేది ఎలిజిబిలిటీ లెక్కలో తీసుకుంటారు. ఈ CONVERSION అయ్యాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ పనిష్మెంట్లు ఉండకూడదు. ఎటువంటి పనిష్మెంట్స్, మేజర్ పనిష్మెంట్లు కానీ మేజర్ పనిష్మెంట్లు ఉండకూడదు. ఒకవేళ మైనర్ పనిష్మెంట్ ఉన్నా మైనర్ పనిష్మెంట్ దాన్ని పీరియడ్లో అది కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ పనిష్మెంట్స్ అనేవి ఉండకూడదు. మనం ఏదైతే పనిష్మెంట్స్ కోసం చెప్పుకున్నామో ఆ పనిష్మెంట్లో మేజర్ పనిష్మెంట్ అనేది ఒకటి కూడా ఉండకూడదు అనమాట. అదొకటి. ఇక టెన్ ఇయర్స్ అయిపోతే వస్తుందా అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో టెన్ ఇయర్స్ అయితే రావట్లేదండి. ఎందుకంటే ఈస్ట్ గోదావరి జిల్లానే నేను ఎగ్జాంపుల్ చెప్పినట్లయితే ఇప్పుడు ఈస్ట్ గోదావరి జిల్లాలో CONVERSION అనేది రెండు వేల నాలుగో బ్యాచ్కి నడుస్తుంది. రెండు వేల నాలుగో బ్యాచ్ అంటే దగ్గర దగ్గరగా సుమారుగా వాళ్ళ సర్వీసు ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేశారు. ఇరవై సంవత్సరాలు సర్వీస్ కంప్లీట్ చేసినప్పటికీ ఈ రోజుకు కూడా AR CONVERSION అనేది రాలేదన్నమాట. రాలేదు. ఎందుకు రాలేదు అంటే వేకెన్సీస్ లేక, ఏఆర్లో వేకెన్సీస్ ఏఆర్లో వేకెన్సీస్ అనేవి ఉంటే ఈ CONVERSION అనేది ఇచ్చేవాళ్ళు. కాబట్టి అక్కడ వేకెన్సీస్ లేకపోవడం, వేకెన్సీస్ చూపించకపోవడం వల్ల జరగట్లేదు. ఒకవేళ ఏపీఎస్పీలోనే ఉండి ప్రమోషన్ వేసుకుందామంటే లైఫ్ లాంగ్ ఇంకా అలాగే రిటైర్మెంట్ అవ్వాలి, బ్యాచులర్ లైఫ్ తోటే రిటైర్మెంట్ అవ్వాలి అనేటువంటి భయంతో చాలామంది ఏం చేస్తారంటే సరే చివరి టెన్ ఇయర్స్ లేకపోతే సెవెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఫ్యామిలీ పిల్లలతో ఉండొచ్చు కదా, పిల్లల చదువులు చూసుకోవచ్చు, ఫ్యామిలీకి తోడుగా ఉండొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ AR కోసం అనేది వెయిట్ చేయడం జరుగుతుంది అనమాట. క్లా క్లారిటీ వచ్చింది అనుకుంటాను. టెన్ ఇయర్స్ అనేది కాదు కానీ టెన్ ఇయర్స్ ఎలిజిబిలిటీ. ఇందులో కొంచెం AR తొందరగా వచ్చే జ జిల్లాలు ఏమున్నాయి ఆంధ్రప్రదేశ్లో అంటే ఇటు నుంచి వచ్చినప్పుడు వైజాగ్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ విశాఖపట్నం సిటీ వాళ్ళకి AR అనేది తొందరగా రావడం జరుగుతుంది. అదేవిధంగా అటు కృష్ణా జిల్లా, అదేవిధంగా గుంటూరు జిల్లా, కృష్ణా, గుంటూరు, అటు చిత్తూరు జిల్లా వాళ్ళు కూడా చిత్తూరు జిల్లా వాళ్ళు కూడా ఈ AR అనేది తొందరగా రావడం జరుగుతుంది. ఇక మిగిలిన శ్రీకాకుళం జిల్లా కానీ, విజయనగరం జిల్లా కానీ, ఇటు ఈస్ట్ గోదావరి కానీ, వెస్ట్ గోదావరిలో ఒకప్పుడు చాలా ఫాస్ట్గా జరిగేది కానీ ఇప్పుడు అక్కడ కూడా సిక్స్ సిక్స్ బ్యాచ్ అనేది నడుస్తుంది. అక్కడ వెస్ట్ గోదావరి సిక్స్ బ్యాచ్ నడుస్తుంది, ఈస్ట్ గోదావరి ఫోర్ బ్యాచ్ నడుస్తుంది, కృష్ణా డిస్టిక్ నైన్ బ్యాచ్ వరకు కూడా వెళ్ళిపోయారు, గుంటూరు కూడా నైన్ బ్యాచ్ వరకు వెళ్ళిపోయారు. ప్రకాశం అయితే మళ్ళీ చాలా లేట్ అవుతుంది, two thousand batch, two thousand two batch అలా నడుస్తుంది అనమాట ప్రకాశం. నెల్లూరు కూడా ఆల్మోస్ట్ నెల్లూరు కూడా అలాగే ఉంది. ఇక రాయలసీమలో ఏదైనా కొంచెం ఫాస్ట్గా జరిగేటువంటి AR CONVERSION జరిగేది ఏదైనా ఉందంటే అది ఒక చిత్తూరు జిల్లా మాత్రమే. చిత్తూరుకి కొంచెం మిగిలిన జిల్లాలతో పోల్చుకుంటే అక్కడ కొంచెం తొందరగా రావడం జరుగుతుంది. ఈ AR కోసం వెయిట్ చేసేటప్పుడు ఏం జరుగుద్దంటే మనకి సిక్స్ ఇయర్స్కి ప్రమోషన్ దొరకకపోతే గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది ఇస్తుంది గవర్నమెంట్. సిక్స్ ఇయర్స్ అని, ట్వెల్వ్ ఇయర్స్ అని, ఎయిటీన్ ఇయర్స్ అని, అంటే ప్రతి ఆరు సంవత్సరాలకి ఒక గ్రేడ్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఆ టయానికి ప్రమోషన్ అడుగుతారు, ప్రమోషన్ మీరు పెట్టుకోండి వెల్లింగ్ అని చెప్పేసి అడగడం వల్ల మనం ఏఆర్కి వెళ్దామని చెప్పేసి అన్విల్లింగ్ పిటిషన్ ఇస్తాం. ఈ అన్విల్లింగ్ పిటిషన్ ఇవ్వడం వల్ల ఈ సిక్స్ ఇయర్స్ ఇంక్రిమెంట్ కానీ, ట్వెల్వ్ ఇయర్స్ ఇంక్రిమెంట్ కానీ, ఎయిటీన్ ఇయర్స్ ఇంక్రిమెంట్ కానీ గవర్నమెంట్ అనేది ఇవ్వట్లేదు. ఈ విధంగా ఇవ్వకపోవడం వలన ఏం జరుగుతుందంటే మనకి ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నాం, ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతున్నాం. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఫైనాన్షియల్గా లాస్ అవుతున్నాం, ఫ్యామిలీని లాస్ అవుతున్నాం ఈ CONVERSION కోసం ఎదురు చూడడం వల్ల. అదే ప్రమోషన్ వేసుకున్నట్లయితే ప్రమోషన్ వేసుకున్న వాళ్ళకి రెండు ఇంక్రిమెంట్స్ అనేవి కలవడం జరుగుతుంది. రెండు ఇంక్రిమెంట్స్ అనేవి కలుస్తాయి, డ్యూటీ ఒత్తిడి అనేది తగ్గుతుంది. చాలామంది ఈ మధ్యకాలంలో ప్రమోషన్ వేసుకోవడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ట్వంటీ ఇయర్స్ సర్వీస్ చేసి ఏఆర్కి వెళ్ళినా మళ్ళీ అక్కడ కూడా చేసేది ఏంటి, పీసీ ఉద్యోగమే చేస్తాం కదా, ఇంకా చాలా ట్వంటీ ఇయర్స్ ఇక్కడ గడిచిపోయింది కాబట్టి ఇంకో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ గడిస్తే మన సర్వీస్ ముగిసిపోతుంది కదా అని చెప్పేసి చాలామంది వేసేసుకునేవాళ్ళు కూడా ఉన్నారు. నేనిచ్చే అడ్వైజ్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు కాక ప్రమోషన్ వేసుకోవాలి అని అనుకున్నప్పుడు మీకు ప్రమోషన్ అడిగిన వెంటనే వెల్లింగ్ ఇచ్చేయండి. ప్రమోషన్ ఇచ్చిన వెంటనే వెల్లింగ్ ఇస్తే మీకు ప్రమోషన్ తగిలిందా వేసేసుకోండి, ప్రమోషన్ వేసేసుకోండి. ఒకవేళ ప్రమోషన్ తగలకుండా ఒక సిక్స్ ఇయర్స్ కాక ఎవరికైనా అయితే మీరు మాత్రం మీదే నిర్ణయం, వేసుకోవాలా ఆగాల. నేనైతే ఆగమని చెప్తాను సిక్స్ ఇయర్స్ అయిపోయిన తర్వాత. ఇదనమాట. ఇలాగా మనం ఇక్కడ నుంచి ఏఆర్కి వెళ్ళిన తర్వాత అప్పటికే మనకి ఫార్టీ ఇయర్స్ ప్లస్ అవుతాయి కాబట్టి అక్కడ కూడా ఒక ఐదు సంవత్సరాలు చేసినట్లయితే సర్వీసు, ఒక ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసుకున్నట్లయితే అక్కడ వేకెన్సీస్ ఇచ్చినప్పుడు అక్కడ AR నుంచి మళ్ళీ CIVIL కి CONVERSION అనేది అయిపోవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి చిన్న ప్రాబ్లం ఏంటంటే APSP నుంచి ఏఆర్కి CONVERSION అవుతున్నప్పుడు సర్వీస్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల నాలుగో బ్యాచ్ వ్యక్తి ఏఆర్కి వెళ్ళాడు అనుకోండి, ఏఆర్కి వెళ్ళాడు, అక్కడ ఏడు సంవత్సరాల సీనియారిటీ కింద కూర్చోబెడుతున్నారు. అంటే రెండు వేల నాలుగు ఆయన వెళ్ళాడు అనుకో, రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, అంటే మా బ్యాచ్ కింద ఈ రెండు వేల నాలుగో బ్యాచ్ వాళ్ళని కూర్చోబెడుతున్నారు అనమాట. యాక్చువల్గా అయితే ఎక్కడ కూర్చోబెట్టాలి, ఆ రెండు వేల నాలుగో బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కింద కూర్చోబెడితే బాగుండేది, కానీ అలా లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో అలా చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది కన్వర్షన్కి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్ అనమాట, ఫుల్ డీటెయిల్ ఇది ఫ్రెండ్స్. ఓకేనా, thank you.